ఇందులో కొద్దిగా రొమాన్స్ డోస్ ఎక్కువ పెంచినట్టున్నారు సార్.
సార్
రొమాన్స్ ఎక్కువ చేసినట్టున్నారు.
లవ్ స్టోరీ కదా, ఇంకా రొమాన్సే ఉంటుంది కదా సార్. రొమాన్స్ అంటే రొమాన్స్ అంటే ఆ, ఇంకోటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ, ఈ సినిమాలో కిసెస్ లేవు సార్. ఓకే, ఈ సినిమాలో అట్లా ఫీల్ కాకండి రా.
ట్రైలర్లో మాత్రం ఎక్కువ ఎక్కువ
ఏముంది?
కెమిస్ట్రీ.
జస్ట్.
ఏం లేదు. ఈ సినిమాకి first in the very beginning of the film నేను ఫస్ట్ నీర్జాకి నేను ఈ కథ విన్నప్పుడు ఈ సినిమా చేయాలని డెసిషన్ తీసుకున్నా అంటే the first thing I told Neeraja is that ఈ సినిమాలో మనం let's avoid all kisses, కానీ మీరు ప్రీ ఇంటర్వెల్ టైంకి ఒక కిస్ ఒక ఇంటిమేసీ ఏం లేకపోయినా కూడా మీకు దానికంటే చాలా ఎక్కువ ఫీలింగ్ ఒకటి జనరేట్ అవుతుంది మీకు. సో అది మేము అచీవ్ చేద్దామని ట్రై చేసాం. అంటే ఒక ఫిజికల్ ఇంటిమేసీ చూపించకుండా ఎమోషనల్ ఇంటిమేసీ తోటి ఆ ఫీలింగ్ తీసుకురావడానికి ట్రై చేసాము. సో.